Welcome to Dial News special debate on counting trends. ముందు నుంచి ఊహించినట్లుగానే, ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్లుగానే కూటమి అభ్యర్థులు దూసుకుపోతున్నారు, వైసీపీ అభ్యర్థులు వెనుకంజ ఉన్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఆంధ్రప్రదేశ్ లో జగన్ గెలవటం చాలా కష్టం అని చెప్పి మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నటువంటి, అలాగే కూటమి ఖచ్చితంగా దూసుకు వెళ్ళిపోతుంది అని చెప్పి ఎప్పటి నుంచో తనదైన శైలిలో అనాలిసిస్ ఇస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్యే, ఆర్టీసీ మాజీ చైర్మన్ గోనె ప్రకాష్ రావు గారు మనతో జూమ్ లో మాట్లాడటానికి అమెరికాలో సిద్ధంగా ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఇప్పుడు ట్రెండ్స్ ఏ విధంగా కొనసాగుతున్నటువంటి దానిపై డిస్కస్ చేద్దాం. గోనె ప్రకాష్ రావు గారు, welcome to Dial News sir.
నమస్కారం సార్. నమస్కారం
సార్. అమెరికాలో ఉన్నప్పటికీ కూడా dial news ప్రేక్షకుల కోసం ప్రత్యేకమైన సమయం కేటాయించినందుకు ముందుగా thank you so much sir. Sir, counting trends చూస్తుంటే మొదటి నుంచి మీరు చెప్తూనే ఉన్నారు కూటమి వైపుగానే ఖచ్చితంగా ప్రజా తీర్పు ఉంటుంది అని చెప్పి. కౌంటింగ్ ట్రెండ్స్ అలాగే ఉన్నాయి. ఈ ట్రెండ్స్ చూస్తుంటే, పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ఓటును చూస్తుంటే ఏ విధంగా అనిపిస్తుంది ప్రకాష్ రావు గారు మీకు?
నేను అనుకుంటున్నా ఈవీఎం కూడా షార్ట్ అయి థర్డ్ రౌండ్ అయిపోయింది అంటుంటే.
ఎగ్జాక్ట్లీ సార్, అవును సార్,
థర్డ్ రౌండ్ అయిపోయింది. లే, ఖచ్చితంగా ఇప్పుడు నేను దాదాపు 14 months back చెప్పాను. వెస్ట్ గోదావరి వట్టి వసంత్ గారి చనిపోయిన 12th day పోయాను. మళ్ళీ మొన్న 1 year కూడా 14 months బ్యాకే అప్పుడే చెప్పాను, టీడీపీ, బీజేపీ, శివసేన. మీ ఈ సోషల్ మీడియా మీ దాంట్లో కూడా చెప్పాను. 2 years back నాకు మొన్న ఎవరో పంపారు, సుమంది ఎవరో మిత్రులు పంపారు, చాలా 7-8 లక్షలు పోయిందని ఒక 5-6 పంపారు.
జనసేన
2 years back చెప్పాను. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, అతనికి వ్యతిరేకంగా గాలి ఉంటుంది. బీజేపీ అనేది టీడీపీతో కలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో ఫెయిల్ అయింది కనుక ఖచ్చితంగా ఏదైతుందో ఈ ముగ్గురు కలుస్తారనేది 2 years కింద ప్రిడిక్షన్ ఏదైతుందో మీకు కావాలంటే సీడీ పంపిస్తాను.
సార్.
అంటే నాకు ఏమి రాజకీయాలు ఏదైతుందో మా తండ్రి తల్లి తండ్రి కానీ మా ఫ్యామిలీలో ఎవరు రాలా, కానీ నాకేంటంటే 24 hours అదే ఆలోచన కనుక జనరల్గా ఏదైతుందో పలు ప్రాంతాల్లో జర్నలిస్టులు కానీ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ కానీ ఏ ఫంక్షన్స్ పోని, ఎక్కడ పోని, తిరుపతి పోని, పొలిటికల్ గురించే నేను వాకప్ చేయడం అనేది నాకు ఏజ్ ఆఫ్ 28 years నుంచి అలవాటైంది, 1978. సో ఇప్పుడు సర్వేలు ఇప్పుడు వచ్చాయి. 78లో ఈరోజు నాతో సమకాలీకులు కొందరు పోలీస్ అధికారులు ఉన్నారు. 89 కానీ, 83 కానీ, తర్వాత 94 కానీ, వీటిలో ఏదైతుందో అప్పుడు ఇంటెలిజెన్స్ ఈ సర్వే లేవు. ఇంటెలిజెన్స్ వాళ్ళతో ఏదైతుందో ఈరోజు దినేష్ రెడ్డి గారి బావగారు central intelligence DIG chief of మన ఆంధ్రప్రదేశ్, ప్రధానమంత్రి గారు వచ్చినా హోమ్ మినిస్టర్ వచ్చినా వారే ఫస్ట్ రన్వే మీద కలుస్తారు. ఎమ్మెల్యే రెడ్డి గారు అని ఉండే చాలా చాలా కాలం ఉంటుంది, దాదాపు 25-30 ఏళ్ళు. తర్వాత పబ్లిక్ సర్వీస్ చైర్మన్ అయ్యారు. సో వాళ్ళతో కూడా నేను ఏదైతుందో కూర్చుంటా అంటే 3 గంటలు 4 గంటలు డిస్కస్ చేశాను రాజకీయాల గురించే. సో ఇవన్నీ మేము ప్రిడిక్ట్ చేసాం. 95లో ఒకటి మీకు ఎగ్జిట్ పోల్ అనేది అని చెప్తున్నాను. ఇప్పుడు ఎగ్జిట్ పోల్ కొన్ని వ్యతిరేకం, మొన్న మధ్యప్రదేశ్ ఉంది, ఉల్టా అయిపోయింది.
కాంగ్రెస్ వస్తుందని ఆల్మోస్ట్ ఆల్ నేషనల్ అన్ని ఇచ్చాయి, రాలా. అట్లే రిపీట్ అవుతుంది ఛత్తీస్గఢ్, రాలా. అలాగే 95లో ప్రణాబ్ రాయ్ టాప్, ఎన్డీటీవీ ఏదైతుందో శరద్ పవార్ మళ్ళీ అగైన్ గెయిన్ చేస్తాడని వచ్చారు మహారాష్ట్ర. మన దగ్గర 94 డిసెంబర్ అయితే అక్కడ 95 March. 1.5 lakh rupee bet కట్టాను నేను ఎన్డీ ఎగ్జిట్ పోల్ అంటే పోలింగ్ అయిన తర్వాత ఎగ్జిట్ పోల్, ఆఫ్టర్ పోలింగ్ అయిన తర్వాత 5 గంటలకు 6 గంటలకు స్టార్ట్ అవుతుంది పోలింగ్ అయితే. ఇప్పుడేమో గ్యాప్ వచ్చింది 7 విడతలు కనుక, అప్పుడు ఒక ఓన్లీ అసెంబ్లీ ఉండే 95 మార్చ్, దానికి అగెనిస్ట్గా 1.5 lakh bet కట్టారు. ఈ రోజు రామ్మోహన్ రావు గారని టీఆర్ఎస్ దాంట్లో ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఉండే. మొన్న కోరుట్ల నుంచి రత్నాకర్ రావు గారి మాజీ మంత్రి కొడుకు మూడోసారి ఓడిపోయాడు, ఒకసారి ఇండిపెండెంట్, 2 సార్లు కాంగ్రెస్ వరుసగా. ఆయన ఫిజికల్గా అక్కడ ఉండే 1.5 lakh against of Pranab Roy. అంటే మాకేదైతుందో మీ సోషల్ మీడియా అని కాదు, మెయిన్ మీడియాలో కూడా మేము మాట్లాడాము, మేము పెద్ద మనుషులం కాదు, 6 నెలలు ఎమ్మెల్యే. కానీ ఏంటంటే రాజకీయంగా ఇప్పుడు ఏదైతే సర్వే పద్ధతులు చేస్తామో అలాగే నేను 78లో కానీ పీపుల్లో ఒపీనియన్ తీసుకునడము ఇటువంటిది అలవాటు ఉండే. అదే దాని ఉద్దేశంతో మీకు సోషల్ మీడియా కానీ మెయిన్ మీడియా కూడా నేను విజయవాడలో కానీ తిరుపతిలో చెప్పడం జరిగింది. అంతే తప్పితే గొప్పవాని కాదు. ట్రెండ్ కేసు మన జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ నవరత్నాలే ఇంప్లిమెంట్ చేసిండు, బట్ పరిశ్రమలు రాలే, రాజధాని డిసైడ్ కాలే, ఏ ఒక్క రోడ్డు కనెక్టివిటీ రాలేదు, టోటల్ ఇసుక మట్టి తర్వాత ఏతుందో లిక్కర్ మీద టోటల్ లూట్ మార్చ్ చేసిండు. ఇది కండ్లకు కనబడ్డట్టు కనిపించింది. ఏ రోడ్డు ఒక గుంట పూడ్చే పరిస్థితి లేదు. 2,65,000 కోట్ల రూపాయలు ఈ నవరత్నాల కోసం పోయినాయి. 13 లక్షలు అప్పు చేసిండు. ఇలా రాజేంద్ర గారని మహా టీవీలో ఉండే, తర్వాత TV5 పోయారు, సాటర్డే సండే తీసుకుంటారు. సీనియర్ వారి విత్ ఇన్ 3 మంత్స్లో చెప్పాను, ఈ కాంట్ రన్ the government, జీతాలు ఇచ్చే పరిస్థితి ఉండదు, అప్పులు దేవాలా, ఇది దివాలా తీస్తుంది రాష్ట్రం అని చెప్పారు. ఈరోజు కూడా నేను క్రిటిక్ అని కాదు, బట్ ఇప్పుడు ఇచ్చిన కూటమి హామీలు కానీ, చంద్రబాబు గారు పవన్ గారు ఇచ్చిన హామీలు కానీ can't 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 can't. 20 లక్షల జాబ్స్ అంటున్నాను. ఒక సంవత్సరానికి 4 లక్షల జాబ్స్ ఎక్కడి నుంచి తెస్తారు సార్? 4 లక్షల జాబ్ 10,000 వాలంటీర్స్కి ఎక్కడ ఇస్తారు సార్? పెన్షన్స్ కానీ, నిరుద్యోగ భృతి, ఇది 78 చెన్నారెడ్డి గారు అనౌన్స్ చేసిన నిరుద్యోగ భృతి ఎవరి వల్ల ఇంతవరకు నిరుద్యోగ భృతి అనేది ఇంపాసిబుల్. అయితే ఉద్యోగాలు రాకపోతే నిరుద్యోగ భృతి అంటున్నారు.
సార్? అప్పులు కట్టడానికే ఎత్తుకోవాల్సిన పరిస్థితి సార్. ఒరిజినల్ వడ్డీలే కట్టాలి. దాదాపు నేను అనుకుంటున్నా దాదాపు 40,000 కోట్ల 40,000 కోట్ల రూపాయలు ఏదైతుందో ప్రతి సంవత్సరం వడ్డీ అసలు కట్టాలి సార్. అక్కడ మన దగ్గర దాదాపు 25 నుంచి 30 కోట్లు సార్ తెలంగాణలో. సో ఎక్కడి నుంచి సార్, ఎక్కడి నుంచి స్కీమ్స్, రెవెన్యూ ఎక్కడి నుంచి రావాలి? చాలా కష్టం. సో ఏది ఏమైనా ఎన్నికల కోసం హామీ ఇచ్చారు, రేపు ఇబ్బందే. గతంలో చంద్రబాబు గారు మీకు తెలుసు కదా, రైతు రుణమాఫీ చేయలే, ఒక 60% చేసి 40% చేయలే 5 ఏళ్ళ అధికారంలో ఉన్నా కూడా ఏదైతే ప్రామిస్ చేశారు. Very difficult. Anyway Jagan చేసుకున్నది శిశుపాల వధ అంటారు కదా, 100 తప్పులైన తర్వాత శిరచ్ఛేదం అవుతుంది కదా. ఆయన చేసిన తప్పులు మనం చెప్పాలంటే 24 గంటలు కూడా సరిపోదు. అన్ని తప్పులు చేశాడు. ఆటోమేటిక్గా ఏదైతుందో ఇది రిజల్ట్ వస్తుంది. ప్రతిపక్ష హోదా రాకపోతే కూడా రికార్డెడ్ చెప్తున్నా, ప్రతిపక్ష హోదా అంటే 18 రాకపోతే కూడా ఆశ్చర్యపడొద్దని ఎప్పుడో 1.5 year back చెప్పాను. 18 హౌస్ కూడా ఫేస్ చేయడని మీ దాంట్లో చెప్పాను, ఇంకో 2 టీవీలో చెప్పాను. He will not face the house.
Okay
చెప్పండి సార్, చెప్పండి.
సార్, అంటే ఎగ్జిట్ పోల్స్ మొత్తం అంతా కూడా కూటమి వైపే ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మనమే గెలవబోతున్నాం, మనమే గెలుస్తున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి 1కి 10 సార్లు పదే పదే చెప్పారు. అయితే ఫలితాలు మాత్రం కాస్త విరుద్ధంగా కనిపిస్తున్నాయి. అంటే క్యాడర్లో ఉత్తేజం నింపడానికా, నిస్తేజంలో కూరుకున్నటువంటి క్యాడర్ ని బయటకు తీసుకుని రావడానికైనా జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చెప్పింది. లేకపోతే తొలి కొన్ని కొన్ని రౌండ్లు కూటమికి ఆధిక్యంగా ఉండి నెక్స్ట్ రౌండ్ లో వైసీపీకి ఆధిక్యం వచ్చేటువంటి ఛాన్స్ ఏదైనా ఉంటుందా?
లేదు సార్, ఒకటి సార్, మనం మీ దాంట్లో కూడా మీ ఇంటర్వ్యూలో కూడా చెప్పుకున్నాం కదా, ఇది ఏదైతుందో అతనికి సీతారామాంజనేయులని DIG intelligence is a honest officer, is a good officer, Brahman. ఆయన కూడా రిపోర్ట్స్ ఇచ్చాడు. అంటే ఓడిపోతామని కాదు కానీ మనకి ఇబ్బందిగా ఉంటుందని. అవి బయటకి ఎట్లా చెప్తారు సార్? బయటకి అయితే డిమారలైజ్ అవుతుంది కదా, క్యాడర్ డిమారలైజ్ అవుతుంది కదా. సో ఎవరైనా కానీ డిపాజిట్ పోయేవాడు కూడా నేను గెలుస్తా అంటాడు. కౌంటింగ్ అయితే లాస్ట్ రౌండ్ అనేది మనం చూస్తున్నట్టు. అట్లే ఈ చర్చలకు వచ్చే వాళ్ళు కూడా ఇది రెండో రౌండ్ కదా, మొదటి రౌండ్ కదా, మా ఏరియా రాలేదు, ఈ ఫలానా మండలం వచ్చింది, ఇంకా 3 మండలాలు వచ్చినప్పుడు మా వేవ్ ఉంటుంది, ఈ 2 మండలాలు టీడీపీకి లీడ్, ఈ 3 మండలాలు మాకు లీడ్ అని చెప్తారు. బట్ సిచ్యువేషన్ is ఆ పరిస్థితులు లేదు సార్. పబ్లిక్ మూడు లేదు. మనం అనుకున్నాము కసిగా కసిగా మద్రాసు నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ కసిగా పోయింది. ఎప్పుడు ఇంత ఓటు ఏదైతుందో టర్న్ కాలే. ఇక్కడ సేమ్ ఇక్కడ ఓటింగ్ ఉంది కదా సార్ వాళ్ళకి, అక్కడ హైదరాబాద్ ఆంధ్ర పోయేటోళ్ళు ఇక్కడ ఓటు హక్కు ఉంది కదా వాళ్ళకు తెలంగాణలో. ఎందుకు పోయారు? కసిగా పోయారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి సార్. ఈ దేశ చరిత్రలో ఒక లోకసభ సభ్యుణ్ణి ఈ పీరియడ్లో, ఇప్పుడు ఇది 20th century క్లాసే 21కి వస్తున్నది, కాళ్ళు థర్డ్ డిగ్రీ ఎక్కడైనా చేస్తున్నారు సార్ పోలీస్ స్టేషన్లలో? ఇప్పుడు కాళ్లకు తాళ్ళు కట్టేది అవుతుందో అరికాళ్లకు లాఠీలు బట్టి కొట్టిందంటే ఎక్కడ పోయింది సార్ ఈ పరిస్థితి? ఎక్కడ పోయింది చెప్పండి పరిస్థితి? అసలు ముఖ్యమంత్రి అనేవాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు 365 రోజులు 360 రోజులు ప్రజల దగ్గర ఉన్నాడు. నిత్యం హైదరాబాద్లో ఉన్నా, ఢిల్లీ ఉన్నా, పులివెందులు ఉన్నా, ఎక్కడున్నా ఈవెన్ 5 o'clock నేను 5 o'clock నేను టీమ్గా ఇవాళ కాంగ్రెస్లో పెద్ద నాయకులు వారు గజ్జల కాంతం అండ్ బెల్లా నాయక్, వాళ్ళిద్దరిని 5 o'clock నేను కల్పించాను సార్. వరంగల్ టూర్ కంటే ముందు వరంగల్ అదే ఓదార్పు యాత్ర ఉండే కదా, ఖమ్మమును ప్రకాశం జిల్లా అయినాక ఆ గొడవ అక్కడ మన భువనగిరి దాటిన తర్వాత రాయగిరి దగ్గర ఆయన మళ్ళీ బ్యాక్ చేసేసారు కదా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చి డోర్నకల్ దగ్గర లాఠీ చార్జ్ ఫైరింగ్ అయింది కదా, ఓపెన్ ఫైర్ అయింది కదా, మీకు తెలుసు కదా.
అవును సార్, మహబూబాబాద్ లో.
సో 5 o'clock అంటే వేల మంది లక్షల మంది కలిసినోడు ముఖ్యమంత్రి అయినా గాయబ్, మంత్రులు లేదు, అధికారులు లేదు, ఎమ్మెల్యే లేదు. ఒక ఎమ్మెల్యే ఈస్ట్ గోదావరి 63 సార్లు అపాయింట్మెంట్ అడిగారు సార్ ఈయన. సేమ్ ఇక్కడ చంద్రశేఖరరావు గారు అదే పరిస్థితి, అక్కడ ఆయన అదే పరిస్థితి. ఈయనకేం గతి పట్టిందో చూస్తున్నాం. ఇప్పుడు చూస్తాం తెలంగాణలో నేను అనుకుంటున్న 17 లోకసభలో 13, 14కు పూర్ థర్డ్ అవుతుంది. ఒక 5-6 డిపాజిట్ పోయినా ఆశ్చర్యం లేదు. 39 సీట్లు వచ్చినాయి కదా సార్ నిన్న.
అవును సార్.
బీజేపీకి 8 వచ్చినాయి కదా సార్. సో ఆ పరిస్థితి ఎందుకు దిగజారుతుంది సిచ్యువేషన్ సార్? ఒక రోజులో ఒక బ్యాలెట్ వేసేటప్పుడు లోక్సభకు అసెంబ్లీకి ఒక 2000 నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా సార్ మీకు. కరీంనగర్లో పొన్నం ప్రభాకర్ గారు లోక్సభ గెలిచారు 2009లో డీలిమిటేషన్ వెనుక. ఎమ్మెల్యే క్యాండిడేట్ లక్ష్మీ నరసింహారావు చెలమడ, ఆయన 30,000 మైనస్ ఉంటే ఈయనకి 20-26 వేలు ప్లస్ ఉంది సార్. 56,000 డిఫరెన్స్ వచ్చింది సార్. ఒకే ఒక 10 సెకండ్లలో ఇటు అసెంబ్లీ వేసి లోక్సభ వేశారు. 56,000 ఒక Karimnagar assembly segment, not 7, Lok Sabha మొత్తం కాదు, ఓన్లీ 1 అసెంబ్లీ సెగ్మెంట్. అంటే పబ్లిక్ ట్రెండ్ ఎట్లుంటుందంటే సార్, 1980 ఇది వెరీ ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్. 1980లో డిఎంకే అండ్ కాంగ్రెస్ మధ్యంతర ఎన్నికల్లో జనతా ఫాల్ డౌన్ అయిన తర్వాత ఇందిరాగాంధీ కాంగ్రెస్ అయి డిఎంకే 39కి 39 లోక్సభ గెలిచారు. పాండిచేరి ఒకటి 40కి 40 గెలిచారు. తర్వాత అసెంబ్లీ డిజాల్వ్ చేశారు. 77 ఎట్లయితే జనతా పార్టీ అధికారం వచ్చిన తర్వాత 9 రాష్ట్రాల్లో, నార్త్లో దాదాపు 9 రాష్ట్రాల్లో, యూపీలో 85కి 85 కాంగ్రెస్ ఓడిపోయింది. ఇందిరాగాంధీ ప్రధానిగా ఆమె ఆయన కొడుకు ఓడిపోయింది. బీహార్ 54, ఢిల్లీ 7, పంజాబ్ నేను అనుకుంటే 21, 22, 10 హర్యానా, హిమాచల్ ప్రదేశ్ 4. ఓన్లీ మధ్యప్రదేశ్లో ఓన్లీ వన్, అది కమల్ నాథ్ గారు అని మొన్నటి ముఖ్యమంత్రి ఉండే, అంతకుముందు కేంద్ర మంత్రి, ఇక్కడ గెలిచాడు.
అవును.
అహ్మద్ పటేల్ ఆఫ్ గుజరాత్. 9 రాష్ట్రాలు 2 సీట్లు. అప్పుడు ఇమీడియట్ గా ఆ ప్రభుత్వం రద్దు చేసి జనతా ప్రభుత్వం, జనతా గెలిచింది. 80లో ఎప్పుడైతే డిజాల్వ్ అయిందో మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అవి డిజాల్వ్ చేశారు. అట్లే మన తమిళనాడులో డిజాల్వ్ చేస్తే ఎంజీఆర్ ముఖ్యమంత్రి, ఇమ్మీడియట్ గా ముఖ్యమంత్రి స్వీప్ చేశాడు సార్. స్వీప్ అంటే 3 మంత్స్ లో 40కి 39కి 35 సీట్లు వస్తే మళ్ళీ ఇమీడియట్ గా అన్నా డిఎంకే గవర్నమెంట్ ఏదైతుందో ఉన్న సీట్ల కంటే ఎక్కువ వచ్చింది. అలాగే రామకృష్ణ హెగ్డే 83లో ముఖ్యమంత్రి అయిండు, మిశ్రమ ప్రభుత్వం, బీజేపీ ఇండిపెండెన్స్ కలిసి 224 హౌస్, 28 లోక్సభ. 84 డిసెంబర్లో 28కి 28 ఓడిపోయాడు రామకృష్ణ హెగ్డే. జనతా కాంగ్రెస్ అయి గెలిచింది. గెలిచిన తర్వాత డిజాల్వ్ రికమెండ్ చేసింది ఆయన, మెజార్టీ ఎమ్మెల్యేలు క్యాబినెట్ రికమెండ్ చేసింది కనుక 85 మార్చ్ ఇక్కడ రామారావు గారు డిజాల్వ్ చేశారు భాస్కర్ క్రైసిస్ తర్వాత. రెండు ఒకటేసారి జరిగాయి. మార్చ్ ఆఫ్ 85 133 సీట్లు వచ్చాయి. 86 జనతా ఉంటే 14 + 33 47 సీట్లు, 47 సీట్లు అసెంబ్లీ ఎక్కువ వచ్చింది. 28 లోక్సభ ఓడిపోతే 133 సీట్లతోటి మళ్ళీ రామకృష్ణ హెగ్డే ముఖ్యమంత్రి అయి 1988లో ఫోన్ ట్యాపింగ్లో సుబ్రహ్మణ్య స్వామి ఎస్టాబ్లిష్ చేస్తే స్టెప్ డౌన్ అయ్యి అప్పుడు బొమ్మై చీఫ్ మినిస్టర్ అయ్యాడు. 88లో బొమ్మై దేవగౌడ ఫైట్లో మళ్ళీ బొమ్మై అయ్యాడు. ఇది సిచ్యువేషన్. అందుకోసం ఏదైతుందో మొన్నటి ఎన్నిక కానీ స్థానిక సంస్థల ఎన్నికలు, మొన్నటి ఈ విశ్లేషణలు చెప్ప స్థానిక సంస్థలు ఇట్లా చేసినాము, స్వీప్ చేసినాము, వాళ్ళు 10% రాలే. జయలలిత గారు తమిళనాడులో కరుణానిధి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు స్థానిక సంస్థలు బైకాట్ చేసింది, తర్వాత ఆమె స్వీప్ చేసింది, గవర్నమెంట్ వచ్చింది. అక్కడ ములాయం సింగ్ మన అఖిలేష్ చీఫ్ మినిస్టర్ ఉంటే మాయావతి బైకాట్ చేసింది అక్కడ యూపీలో, తర్వాత ఆమె చీఫ్ మినిస్టర్ అయింది, స్వీప్ చేసింది. సో లోకల్ బాడీకి దీనికి సంబంధం లేదు, అలాగే లోక్సభకు అసెంబ్లీకి సంబంధం లేదు. ఇవన్నీ ఏదైతుందో చరిత్ర చెప్తా ఉంది. అందుకోసం సర్వేలు కూడా ఉల్టా అవుతాయి. బట్ ఇప్పుడు ఏదైతుందో చాలా సర్వేలు సైంటిఫిక్గా చేస్తున్నారు. గతంలో only depend on central intelligence and state intelligence తప్పితే ఈ సర్వేలు అనేదే లేవు. అప్పుడు 80లో నేను అనుకుంటా ఇండియా టుడే ప్రింట్ స్టార్ట్ చేశాను. ప్రింట్ అప్పుడు తెలుగు లేకుండే ఇంగ్లీష్, ఇప్పుడు తెలుగు కూడా బంద్ అయింది. 313, 315 సీట్లు వస్తుందని చెప్పారు. ఏది ఇండియా టుడే ఇంగ్లీష్.
Okay sir.
అలాగే 85 ఓడిపోయారు యూపీలో. 85 సీట్లు ఓడిపోతే 77లో, 78లో ఒక మేలో ఒక బై ఎలక్షన్ వచ్చింది, మోసీనా కిద్వాయ్, అదేదో కాన్స్టిట్యున్సీ. ఇందిరాగాంధీ బై ఎలక్షన్ లో 3,30,000తో గెలిచింది, 3,30,000 May of 78.
అంటే ట్రెండ్ ఎట్లుంటుందంటే సార్, ఒకడు మండల్ టీసీ ఓడిపోతాడు, 3 నెలలకు సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది గ్రామాల్లో. ఇప్పుడు మన దగ్గర 1 మంత్కి వస్తుంది. వానికి 200 మండల్ టీసీ ఓట్లు వస్తే సర్పంచ్ ఏది ఉంటే 2000 పోలేదు ఉంటే 1200 వచ్చి, అంటే 1000 ఓట్లు ఎక్కువ ఏది మండల్ టీసీకి దీనికి. అంటే ఎలక్షన్కు డిఫరెంట్ ఉంటుంది. అలాగే ఏదైతుందో జగన్మోహన్ రెడ్డి గారు అన్నిట్లో వైఫల్యం చెందిండు. దాని యొక్క పరిణామమే ఈ యొక్క రిజల్ట్. దానికి కారణాలంటే నేను ఏదైతుందో చెప్పాలంటే మాత్రం మీకు నాకు ఇద్దరికి టైం సరిపోదు.
ఓకే
శిశుపాల అదే 100 తప్పులు వెనక శిరచ్ఛేదం అంటారు చూడండి, Same ఏదైతుందో శిశుపాల వద్ద ప్రజలు ఏదైతుందో దేవుడు దేవుడు అన్నాడు.
sir.
దేవుడు చూసిండు జగన్మోహన్ రెడ్డి గారు, దేవుడు నీవు ఎన్ని పాపాలు చేయాలో ఈ భారతదేశ చరిత్రలో సిస్టమ్స్ను కొలాబ్ చేసిండు. ఇక్కడ చంద్రశేఖరరావు గారు కానీ ఆయన కానీ కరెక్ట్ తో ఇవన్నీ ఏదైతుందో పాపం తలిగి దేవుడు ఏదైతుందో నీకు చూసిండు. ఈ రోజు ఖచ్చితంగా గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, he will not face assembly. అసెంబ్లీలో వచ్చే తొక్కుతారు. ఒక ఛానల్ మీకు చెప్పాను అనుకుంటే మొన్ననే చెప్పాను, అంతకుముందు 1 year back. Baggidi Gopal 83లో మొత్తం తొక్కింది సార్.
Okay.
Baggidi Gopal Punganur నుంచి ఎన్నికయ్యాడు, తెలుగుదేశం నుంచి రెబల్ అయ్యాడు. గోవింద్ సింగ్ అని 1972లో ఎమ్మెల్సీ కార్మిక నాయకుడు, అంగీలాగు 2 చింపిండ్రు, జయలలితను చీరబట్టి గిండ్రు. ఏం చేసింది? రేపు తొక్కుతారు అసెంబ్లీలో. ఇవాళ జోగి రమేష్ అతన్ని ఆయన ఇంటికి పంపిస్తావా? అతనికి రివార్డ్ ఇస్తావా? ఆయన ఇంటి మీదకి పోయేందుకు మంత్రి ఇస్తావా? ఇప్పుడు నిన్న హౌస్లో చేస్తే ఏం చేస్తావు? కోర్టులు చట్టాలు ఏం పనిచేయి. స్పీకర్ is the supreme. హౌస్లో నిన్ను ఏదైతుందో అటాక్ చేస్తారు. ఇవాళ రేపు పొలిటికల్ పవర్ కదమ్మా. ఈ రోజు రేణుకా చౌదరి భాస్కర్ రావు గారి మీద 84 August 17th 18th MLA క్వార్టర్స్లో ఆయన 16కి ఎప్పుడో 15 16 ముఖ్యమంత్రి అయ్యాడు. ఆగస్టు 18th 19th MLA quarters Adarsh నగర్లో లాన్లో మీటింగ్ అయింది. చెప్పేసింది భాస్కర్ రావు గారు ముఖ్యమంత్రి దాని మీద. ఎవరు? రేణుకా చౌదరి. దాని తర్వాత కార్పొరేటర్ ఇచ్చాడు, దాని తర్వాత రామారావు గారు రాజ్యసభ చేశాడు. అంతే, ఎవరు చెప్పే అవసరం ఉండదు. చంద్రబాబు గారు, లోకేష్ గారు, రఘురామరాజు గారు ఎవరు చెప్పరు. నాలాంటి వాడు కూడా మంత్రి కావాలి, నేను కథం వచ్చి గుద్దుడు గుద్దుతా, అంగిలాగు చెప్తా, చెడ్డి మీద పంపిస్తా బయటికి. ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎవరికి చెప్పాలి? అల్టిమేట్ స్పీకర్, స్పీకర్ మాఫీ అనిపిస్తాడు కదా, it is over. So ఈ రోజు హౌస్ కూడా ఫేస్ చేయలేడు అతను, పారిపోతాడు. అయితే బెంగళూరు ఉంటుందా, అయితే హైదరాబాద్ ప్యాలెసా, అయితే బెంగళూరు ప్యాలెసా, లేకపోతే బిడ్డల దగ్గరికి లండన్ పోతాడు. హౌస్ మాత్రం ఫేస్ చేయడు. ఇక ఉంది ఒక్కొక్కరు తందాన పెట్టిండు కదా లోకేష్ గారు రెడ్ డైరీ, బాజా భజంత్రి అంటే చట్టంలో నీ లెక్క హరాజ్ చేయరు, చట్టంలో బంధించి.
ఖచ్చితంగా ఏదైతుందో ఈట్కా జవాబ్ పత్తర్ సే అనే టైప్లో ఏదైతుందో రేపు రాబోయే రోజుల్లో రివెంజ్ అని నేను చెప్పను, కానీ నేను ఖచ్చితంగా దీనికి 10 అంతలు మూల్యం ఏదైతుందో జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించుకునే రోజు దగ్గరలో ఉందని నేను చెప్తాను.
Right, thank you sir. ఇంత హెక్టిక్ టైంలో కూడా dial news కోసము ఇచ్చినందుకు, అలాగే ఇప్పటి వరకు మీరు చెప్పినటువంటి ఆ ట్రెండే నిజమవుతున్నందుకు. అయితే రేపు రాబోయేటువంటి రోజుల్లో అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ కేసీఆర్ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మున్ముందు దానిపై మళ్ళీ చూద్దాం. మీరు ఇండియాకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇన్ డీటెయిల్ గా చర్చిద్దాం. Thank you so much Gone Prakash Rao గారు. Thank you so much. Thank you sir.